Hi, hello, నమస్తే, welcome to Hit TV. నేను మీ శ్యామ. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్ అలాగే లైఫ్ కోచ్ ఆర్బి సుధా గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం
మేడం, ఇప్పుడు చాలా మంది డబ్బు ఉన్న వాళ్ళ దగ్గరికే డబ్బు వెళ్ళి మళ్ళీ మళ్ళీ చేరుతుంది, లేని వాళ్ళ దగ్గరికి ఎందుకు డబ్బు రాదు?
అలా ఏం లేదు ఈ కాలంలో. Because చాలామంది ఏంటంటే లా ఆఫ్ అట్రాక్షన్ని ఫాలో అవుతున్నారు. మనం సినిమా యాక్టర్స్ కూడా ఫాలో అయ్యారు, చాలామంది ఫాలో అయ్యారు. అంటే ఏంటి మనం మాట్లాడుకోవాలి అంటే మాస్క్లో యాక్ట్ చేసిన జిమ్ క్యారీ ఉన్నారు కదా, ఆయన వాళ్ళ ఫాదర్ వాళ్ళు చాలా భేద స్థితిలోంచి వచ్చారు. ఆయనకి ఏంటి, పైకి రావాలి, ఎలాగోలాగా డబ్బు సంపాదించాలి అనుకుందాం. మనకి పూర్తిగా తెలియదు వాళ్ళ లైఫ్ గురించి, మనం పై పైన మాట్లాడుకున్నాం. అందులో 5-6 నిమిషాల్లో మనం మాట్లాడే ఒక విషయం కాదు, బట్ జనరల్ ఎగ్జాంపుల్కి. సో ఆయన ఏంటంటే కెనడా నుంచి యుఎస్ హాలీవుడ్ వెళ్ళి I want become the actor అని చెప్పి వచ్చారు. Is very good in comedy. ఆ కామెడీ దాంట్లో వాళ్ళ ఫాదర్ ఎక్కడ పనిచేసేవారు? మైండ్లో పనిచేసేవారు, రోజువారి కూలీ వాళ్ళు. సో ఆయన రోజు వెళ్ళి law of attraction ఫాలో అయ్యి రోజు వెళ్ళి, there is something called visualization. అంటే ఏంటి, మనకు కూడా చెప్పారు విజువలైజేషన్. ఏం చెప్పారు? ఒక దేవతను అనుకుని కోరుకోమన్నారు. ఇప్పుడు సత్యనారాయణ చేసాం అనుకో, ఇంట్లో శుభం జరుగుతుంది ఉందా? గణపతిని అనుకుంటే మనకి అడ్డంగాలు రావు, ఇదే కదా, ఇదే చెప్పారు. అది కూడా లా ఆఫ్ అట్రాక్షనే. కానీ ఇక్కడ మన ఏంటంటే ఈయన ఏం చేసేవారు హాలీవుడ్లో రోజు ఏంటంటే అసలు ఎక్కువ కాస్టింగ్ ఛాన్సెస్ కూడా లేకుండాను నెమ్మదిగా పైకి వచ్చిన అండ్ స్లోగా పైకి వచ్చిన ఆయన ఒక ఆయన used to imagine $1 million cheque for his character. He became the first person who got it in Hollywood. So ఇది ఎన్ని రోజుల కృషి అయి ఉంటుంది? కృషి ఒకటే కాదు, మనం మాట్లాడుకునేది నమ్మకం. ఎన్ని రోజుల నమ్మకం? ఇవాళ నేను నమ్ముతున్నాను, రేపు దాన్ని వదిలేస్తే నీకు యూనివర్స్ ఎందుకు ఇవ్వాలి? నీకే నమ్మకం లేదు, యూనివర్స్ ఎందుకు నమ్మాలి నిన్ను? నీకేం అర్హత ఉంది కదా. సో అందుకనే గీతలో కూడా మనం గీత మాట్లాడుకునేంత గొప్పవాళ్ళం కాదు, కానీ బట్ జనరల్గా సారాంశం మనం మాట్లాడుకోవాలి. అన్ని స్క్రిప్చర్స్లో ఉన్నది ఏంటంటే, ఎప్పటికైనా సరే మనం కర్మ చేయి, ఫలితం వదిలే. అంటే వెరీ సింపుల్ మాట్లాడడానికి. కర్మ చేస్తావు కరెక్టే, ఫలితం ఎప్పుడు వదిలేస్తావు? నమ్మకం ఉన్నప్పుడు.
నువ్వు ఎప్పుడు నమ్ముతావో అప్పుడు నీకు ఫలితం కూడా వస్తుంది. సింపుల్. మనం ఇటు వేసినా అటు వేసినా మళ్ళీ మధ్యలోకి మనకు వచ్చేది బిలీఫ్ సిస్టమ్. సో ఇందాక మనం మాట్లాడుకున్నది కూడా అదే. అంటే ఏంటి, ఆడవాళ్ళు ఇంట్లోనే కూర్చోవాలి అంటే ఎందుకని ఆ సిస్టమ్ వచ్చింది అంటే ఆడవాళ్ళని కాపాడుకోవాలి అన్న ఒక సిస్టమ్ మీద వచ్చింది తప్ప వాళ్ళని బాధ పెట్టమని రాలేదు. క్రియేటివ్ ఫోర్స్ ఉన్నదంతా ఫీమేల్స్కే. సో అది కంట్రోలింగ్ అని చేయమని ఎవరు చెప్పలేదు. ఇదివరకు మనం చూసాము, మహారాణులు ఉన్నారు, పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, పైకి వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఎంత కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళకి కావాల్సింది తెచ్చారు. అంటే వాళ్ళు ఏదో ఒకటి నమ్మకం మీద వాళ్ళు పైకి వచ్చారు అంతే కదా. వాళ్ళు కావాలని వాళ్ళ లైఫ్ని వాళ్ళు సరిదిద్దుకున్నారు. ఈ కాలంలో కూడా అలాగే ఉన్నారు. సో జనరల్గా మనం చూసాము అంటే కనుక ఎనీథింగ్ అనే it is only belief system. మన బిలీఫ్ మీద, అంటే మనం ఏది అనుకుంటున్నామో, బిలీఫ్ అంటే ఏంటి, మనం ఏది అనుకుంటున్నామో దాన్ని నమ్మడం, ఆ నమ్మకం అనేది లాంగ్ టర్మ్గా తీసుకెళ్ళడం. అంటే ఒక్కొక్కళ్ళకి ఏమవుతుందంటే గోల్ వస్తుంది, గోల్ అనుకుంటారు, డిజైర్ ఇస్తారు, అన్నీ ఉంటాయి. కానీ అది అవ్వనప్పుడు, అది మనకు కనిపించినప్పుడు వాళ్ళకి నమ్మకం అనేది కోల్పోతారు. అది అందరికీ జరుగుతుంది. ఎవరు ఒడిదుడుకులు లేకుండా ఎవరు పైకి వచ్చిన వాళ్ళు ఎవరు ఉన్నారు? ఇప్పుడు మన సినిమా యాక్టర్స్ ఉన్నారు, ఎంత తిట్లు పడి ఎంత ఎంత పడితే వాళ్ళు పైకి వచ్చారు. బయటికి వాళ్ళు నవ్వుతున్నారు, లోపల ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో. ఒత్తి సినిమా యాక్టర్సే కాదు, ఇది చాలా మందికి పరిమితం అవుతుంది. ఈవెన్ ఏంటి బిజినెస్ పీపుల్ అవ్వచ్చు. మనం ఏంటంటే సక్సెస్సే చూస్తాం, వాళ్ళు కష్టపడింది ఎప్పుడు చూసాము? చూడలేదు. వాళ్ళ నమ్మకాన్ని మనం చూసామా? చూడలేదు. అలా అయితే ధీరుభాయ్ అంబానీ ఉన్నారు, ఇందాక అడిగా క్వశ్చన్. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు? పెట్రోల్ స్టేషన్లో ఆయన మామూలు పెట్రోల్ ఫిల్ చేసే అతను. ఎలా అయింది అంటే ఏంటి, ఆయన పెట్రోల్ ఫిల్ చేసినప్పుడే ఆయన చెప్పారంటే ఈ బిల్డింగ్ని నేను కొంటాను అని. అంత నమ్మకం ఆయన మీద. అంటే ఇదంతా దేనికి వస్తుంది? నీ మీద ఉన్న నమ్మకంకి. సో కర్మ చెయ్యి, ఫలితాన్ని వదిలేయి అంటే ఫలితం ఎలా వస్తుందో మనకి తెలియదు.
అవును.
మనం ఇది అనుకుంటున్నాం, ఈ గోల్ నాకు కావాలి, దీంట్లో నేను ముందుకెళ్ళాలి అన్నప్పుడు ఏమవుతుంది, బ్రహ్మాండం మనకి అందరినీ పంపిస్తుంది, యూనివర్స్ పంపిస్తుంది అనమాట. అంటే ఏం పంపిస్తుంది? ఆపర్చునిటీస్ని పంపిస్తుంది. నలుగురు మనుషులు వస్తారో, లేకపోతే ఒక ఉద్యోగం రావడమో, లేకపోతే వేరే ఏదైనా ఆపర్చునిటీ రావడమో, నువ్వు దిశలో నడుస్తూ ఉన్నప్పుడు తప్పక వస్తుంది. నీ నమ్మకం కోల్పోకుండా నడిచినప్పుడు తప్పక వస్తుంది. ఒకళ్ళైనప్పుడు మనం ఎందుకు అవ్వలేము?
It is very simple. So వాళ్ళు చేస్తున్నారు, మనం చేయలేము. ఎందుకు చేయలేము? తప్పక చేయగలం. వాళ్ళని చూసి మనం నేర్చుకోవడం ఏంటి అంటే, వాళ్ళు వచ్చారు నేను రాలేను అనడం కాదు, ఆ కంపారిజన్ కాదు. వాళ్ళకి కారు ఉంది నాకు కారు లేదు అనే కంపారిజన్ కాదు. వాళ్ళకుంది నాకు ఉంటుంది, నేను చేస్తాను అనే comparison. So when you do comparison like that అంటే ఏంటి, కాంపిటేటివ్ స్పిరిట్ అనేది very important. But how you think is also very important. అంటే ఎలా ఆలోచించాలి. సో వాడికి 100 మార్క్స్ వచ్చింది నాకు రాలేదని ఏడవడం అనేది డిఫరెంట్. వాడికి 100 మార్క్స్ వచ్చింది నేను నెక్స్ట్ టైం 100 మార్క్స్ సాధిస్తాను అని ఉత్సాహంతో ముందుకెళ్ళడం అనేది పాజిటివిటీ యూనివర్స్ తప్పకిస్తుంది.
అవును.
సో 100% నీకు కావాలి అంటే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అనేది ఫస్ట్ నేర్చుకోవాలి. ఎలా నువ్వు థింక్ చేయాలి, ఎలా నువ్వు థాట్స్ని కరెక్ట్గా పెట్టుకోవాలి అనేది వెరీ ఇంపార్టెంట్. అందుకనే మేము నేర్పినప్పుడు కూడా మెంటల్ డయట్ అనేది నేర్పుతాం అనమాట. It is very very important. Just like physical diet, mental diet is also very important. అది ఎప్పుడు చేయాలి? సో అది ఎప్పుడు చేయాలి అంటే మన పెద్దవాళ్ళు అందుకే చెప్పారనమాట. మనకి పొద్దునే 4ంటికి బ్రహ్మ ముహూర్తాలు అవన్నీ చెప్పారు కదా. సో వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అయి ఉంటే వాళ్ళకి సైంటిఫిక్ నాలెడ్జ్ ఉంది లేదు అని నిర్ధారించడానికి నేను I'm nobody, but still వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అయితే అంత ఆలోచించి మనకు చెప్పుకుంటారు. ఇప్పుడు సైంటిఫిక్గా అదే ప్రూవ్ చేస్తున్నారు. మనం మన ధర్మంలో ఉన్నది యాక్చువల్గాను మనం ఫాలో అయితేనే చాలు. అంటే నేనేమో చాదస్తానికి వెళ్ళమంటలేదు, ఫాలో అవ్వమంటున్నా. కొంతవరకు మనం ఎంత పరిమితమో, మనకి ఎంత అవుతుందో దాన్ని ఫాలో అవ్వమంటున్నా. అందుకని కూర్చుని పూజలు చేయమని నేను చెప్పట్లా. మైండ్ని కరెక్ట్గా పెట్టుకోండి. అంటే ఉద్యోగాలు చేసుకోవాలి కదా, రాత్రి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. సో మైండ్ని, థాట్ని ఎలా పెట్టుకోవాలి అనేది మన కంట్రోల్లో ఉంటుందని చెప్తున్నాను అనమాట.
సో చూసారు కదా, law of attraction కోసం ఎన్ని వివరాలు మనకి తెలియజేశారో. సో మరిన్ని వివరాలతో మళ్ళీ కలుద్దాం. Stay tuned to Hit TV.